వర్క్షాప్ని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఈ నెల 20, 21, 22వ తేదీలు విజయవాడలో జరగబోయే వర్క్షాప్ని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ఇంకో చైర్ వేసుకుంటారా? చైర్. ఈ నెల 20, 21, 22వ తేదీల్లో విజయవాడ నగరంలో అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ స్టేట్ వర్కింగ్ క్లాసెస్ వర్క్షాప్ జరగబోతా ఉన్నది. ముఖ్యంగా ఈ యొక్క వర్క్షాపు ముఖ్య ఉద్దేశం వచ్చేసి రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు ఏదైతే 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలను మేము అధికారంలో రాగానే భర్తీ చేస్తాము, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తాము 3,000 రూపాయలు చదువుకున్న ప్రతి ఒక్కరు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇస్తాము, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అలా సూపర్ 6 పథకాలతో ప్రజల్లోకి వచ్చి మీరు ఎన్నికల్లో విజయం సాధించారు. కానీ ఈనాడు అధికారంలోకి వచ్చి ఈరోజు మీరు 100వ రోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మేమైతే అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయ్యాయి, కానీ నిరుద్యోగులకు ఇస్తామని నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మహిళలకు ఇస్తామని ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వలేదు, మహిళలకి విద్యార్థులకు ఇస్తామన్న 15,000 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇంకా మేము అడుగుతూ ఉంటే ఇంకా దాని మీద కమిటీ వేసాము, కమిటీ పరిశీలించిన తర్వాత చెప్తాము అని చెప్తా ఉన్నారు. మీరు అధికారంలో లేనప్పుడే మేము కమిటీ వేస్తాము, కమిటీ వేసిన తర్వాత చెప్తామని ఎన్నికల్లో వెళ్ళుంటే మేము కూడా మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళం కాదు. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము, నిరుద్యోగ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చారు, కేంద్ర ప్రభుత్వంలో ప్రధాన భాగస్వాములైన మీరు ఉన్న ఉక్కు పరిశ్రమను కూడా కేంద్ర ప్రభుత్వం 1వ బ్లాక్ 3వ బ్లాక్ను కూడా ప్రైవేటీకరణ దిశగా మూసివేస్తూ ఉంటే నోరు మెదపడం లేదు మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా మీరు తిరిగి విశాఖ ఉక్కుని జగన్మోహన్ రెడ్డి కాపాడలేకపోతా ఉన్నారు కాబట్టి మీరు మమ్మల్ని ఓట్లు వేసి గెలిపించాలని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మీరు పోరాటాలు కూడా చేశారు. కానీ ఆ పోరాటాలు ఇప్పుడు ఏమయ్యాయని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీరు కేంద్రం పైన ఒత్తిడి తేవాలి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా మీరు ఇస్తామన్న నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు కూడా తక్షణమే మీరు ఇవ్వాలి. ఇక్కడే ఉన్న లోకేష్ గారిని కూడా, ఉద్యోగ IT శాఖ మంత్రిని కూడా మేము అడుగుతా ఉన్నాము సూటిగా. మీరు అధికారంలో లేనప్పుడు ఆ యొక్క మెడికల్ సీట్ల విషయంలో వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, మెడికల్ సీట్లు లక్షలాది రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవోని ఎందుకు రద్దు చేయలేదు? అదేవిధంగా మన కడపలో ఉన్న మెడికల్ కాలేజీ అనుమతులు కూడా మీరు రద్దు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి మీరు చేస్తూ ఉన్నది ఏంటంటే గత ప్రభుత్వం చేసినట్టే మీరు కూడా ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారు తప్పించి విద్యార్థి యువజన రంగ సమస్యల మీద కానీ మీరు దృష్టి పెట్టకుండా ప్రతీకారంగా రాజకీయంగా మీరు చూస్తూ ఉన్నారు తప్పించి మేము ఆ విధంగా భావించాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, నిరుద్యోగ భృతి ఖచ్చితంగా వెంటనే వయో పరిమితి ఎటువంటి నిబంధనలు పెట్టకుండా మీరు 3,000 రూపాయలు ఇవ్వాలి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలి. వైద్య అనుమతులు కూడా వెంటనే వాళ్ళకి మళ్ళీ రిపీట్ చేసి ఆ యొక్క అనుమతులు మంజూరు చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. షేక్ వలీ, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.